కొన్నిసార్లు ఏమవుతుందంటే ఒక్కొక్క రోజు వర్క్ ఎక్కువగా ఉండడం వల్ల కొంతమంది ఎదవలు పెట్టే కమెంట్స్ చూడడానికి టైం ఉండదు. ఇప్పుడని కాదు, ఛానల్ పెట్టిన కొత్తల్లో కూడా ఇలాంటి కమెంట్స్ వచ్చేవి. ఇలాంటి వాళ్ళ మెంటాలిటీ ఇంతే అని పెంట మీద రాయేస్తే మన మీదకే చిందుతుందని డిలీట్ చేసేదాన్ని. నేను ఒకటి చెప్పనా, పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి సర్టెన్ ఏజ్ వచ్చేంత వరకు అమ్మ అవసరం అనేది చాలా ఉంటుంది. ఆ టైంలో బయటకు వెళ్ళి జాబ్ చేయడం అనేది ఇంపాసిబుల్. అలాగని ఇంట్లో ఖాళీగా ఉండలేం కదా, మనం కూడా ఏదో ఒక పని చేసుకోవాలి, మనకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి అని స్టార్ట్ చేసిందే ఈ ఛానల్. కుకింగ్ ఛానలే కదా, ఇందులో వల్గర్గా నేను చూపించేది కూడా ఏం లేదు. కొంతమంది అంటుంటారు నెగిటివిటీ కూడా తీసుకోవాలి, లేకపోతే కమెంట్ బాక్స్ ఆఫ్ చేయమని. ఇలాంటి కమెంట్స్ తీసుకోమంటారా? మాకు కూడా ఒక ఫ్యామిలీ ఉంటుంది. ఇలాంటి ఎదవలు పెట్టే కమెంట్స్ చూసి ఇదంతా మనకు అవసరమా, ఇంకా ఆపేయ్ అంటే ఆ ఎదవ పెట్టిన కమెంట్కి ఒక రిప్లై ఇచ్చారు. అది చూసి నాకు ఈ సమాజంలో ఇంకా మంచితనం అనేది ఉంది అనిపించింది. Thank you అండి అభి గారు, మీలాంటి వాళ్ళు ఉండబట్టి ఈ ఎదవల గురించి నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను.